నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు దయాకర్ రావు. ఈరోజు మనం ఆరో పాఠమైనటువంటి టెన్త్ క్లాస్లో ఆరో పాఠమైనటువంటి అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ యొక్క గ్రామర్ నేర్చుకున్నాము. ముందు సూచన అనేది చదవాలి. నిమ్న ప్రశ్నకి ఉత్తర సూచనకు అనుసార్ లిఖియే. సూచన చదివినట్లయితే సగం అర్థం మనకు వచ్చేస్తుంది, సగం ఆన్సర్ వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకోసారి ఆ సూచన చదవండి, సరిపోతుంది. అర్థం కాకపోతే రెండోసారి చదవండి ఏ ప్రశ్నకైనా. ఇది కంపల్సరీ చేయాలి. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే లెసన్లో సాన్స్ శబ్ద కా తత్సమ రూప్ క్యా హై, తత్సమ శబ్ద క్యా హై. ఇక్కడ చూడండి, సాన్స్ మూడు రకాల ఆప్షన్స్ ఇచ్చిన్నాడు. రాస్, రాస్, సాస్, రాస్, శ్వాస్. మనం శ్వాస్ తీసుకోవాలి. వీటి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. శా వచ్చిన, క్షా వచ్చిన, త్రా వచ్చిన, రూ ఒత్తు వచ్చిన ఇలాంటివన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ సాంస్క్రిట్ వర్డ్స్ చెప్పుకోవచ్చు మనం తత్సం పదాలుగా. ఇందులో సాన్స్ అనేటువంటి దానికి తత్సమ రూపు వచ్చి శ్వాస్. సరే, మనం రెండో దానికి వెళ్దామా. హిందీకి ఉపయోగిత దిన్ బ దిన్ బఢతీ జా రహీ హై. ఇందులో ఇస్ వాక్యమే క్రియా విశేషణ పహచాన్ కర్ లిఖో. దిన్ బ దిన్ వచ్చి క్రియా విశేషం, దిన్ బ దిన్ క్రియా విశేషం. ఈ దిన్ బ దిన్, దిన్ బ దిన్ అంటే ఏంది? హర్ దిన్. హర్ దిన్ కాబట్టి క్రియా విశేషంలో హర్ వచ్చిన పదానికి ముందు ప్రతి వచ్చిన, ఆ ఆ వచ్చిన ఇలాంటివన్నీ క్రియా విశేషణలు. ఇంకొకటి దిన్ బ దిన్ ప్రతిదిన్ కాబట్టి సమయాన్ని సూచిస్తుంది కాబట్టి కాలవాచక క్రియా విశేషం తీసుకోవాలి మనం. ఇది వచ్చేసి మనకు క్రియా విశేషం అవుతుంది దిన్ బ దిన్. ఇంపార్టెంట్ అండి, చాలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. సో మన హిందీ భాష వచ్చేసి రాజభాషగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాజ్యాంగం ఆమోదం తెలపడం జరిగింది. అందువల్ల పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రాశాను. అది మనం ఖచ్చితంగా పిల్లలకి చెప్పాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు నా జనరల్ ఎస్ఏ రాసేటప్పుడు కానీ డిబేట్లో కానీ ఉపయోగపడతాయి ఇవి. నేను రాస్తాను చూడండి. ఉన్నీస్ సౌ ఉంచాస్, ఉన్నీస్ సౌ ఉంచాస్, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. నాలుగు, హమ్ హర్ వర్ష్ చౌదా సితంబర్ డాష్ హిందీ దివస్ మనాతే హై. ఇక్కడ సమయాన్ని తెలుపుతుంది కాబట్టి ఎప్పుడనేటువంటిది కబ్ మనాతే అంటే హర్ వర్ష్ సిత చౌదా సితంబర్కో, చౌదా సితంబర్కో అనేది వచ్చేసింది చూడండి. సో మన ఇక్కడ కర్మ వచ్చి చౌదా సితంబర్ కాబట్టి కో అనేది కర్మకారక అక్కడ వాడాలి. కో is the right answer. పోతే ఐదు, సహీ సామాసిక జోడీకో పెహచానియే. రాష్ట్ర భాష ద్వంద్వ సమాస్, ఇది తప్పు. ఇది రాష్ట్రకీ భాష అవుతుంది తత్పురుష సమాస్, ద్వంద్వ సమాస్ రాంగ్. దిన్ బ దిన్ ఏ సమాస్ ఇప్పుడే చెప్పాను నేను, అవ్యయీభావ సమాస్. ఇది ఇంపార్టెంట్ అనిపించి రాశారు నేను పిల్లలకి, ఖచ్చితంగా చూడండి దాన్ని ఒకసారి. నెక్స్ట్, Hindi से उज्ज्वल भविष्य का निर्माण कर सकते हैं। రేఖాంకిత శబ్ద సంధి విచ్ఛేద కరో. ఉజ్వల్ మనం ఇక్కడ చూసినట్లయితే రాస్తాను చూడండి. ఉజ్వల్, ఉత్తు ప్లస్ జ్వల్, ఉత్తు ప్లస్ జ్వల్. ఇక్కడ గమనించాల్సింది వచ్చేసి పదానికి చివరిలో తా ఉంది, నెక్స్ట్ పదానికి మధ్య మొదట్లో జా ఉంది. ఈ రెండు వ్యంజన కాబట్టి వ్యంజన సంధి తీసుకోవాలి. పోతే ఒక పదాన్ని సంధి విచ్ఛేదం చేసిన తర్వాత ఆ పదం యొక్క చివరిలో, మొదటి పదం యొక్క చివరిలో తా ఉంటే దాని తర్వాత ఏ అక్షరం వచ్చినా కానీ ఆ అక్షరం అనేటువంటిది డబల్ అవుతుందండి. ఇప్పుడు ఉత్తు ప్లస్ జ్వల్ చూడండి, ఉజ్వల్, ఉజ్వల్ అయిందన్నమాట. సో ఇలా విడగొట్టాలి. పిల్లలకి కొద్దిగా నీట్గా తెలియచేయాలి. పిల్లలు మీరు కూడా గమనించండి, ఇలాంటి పదాలు కొద్ది మిస్టేక్ జరగవచ్చు. అంటే మనం ఏంటంటే ఒక జాబ్ పెట్టి వదిలేస్తాము, కానీ రెండు జాలు ఉంచాల్సి వస్తుంది, అది గమనించాల్సి వస్తుంది. నెక్స్ట్ ఏడు, పత్ర పానే వాళ్ళ ఏక్ శబ్దమే లిఖియే. పత్ర పానే వాళ్ళ కౌన్ హోతా హై? పావక్. ఇది మనకు లెసన్లో ఇచ్చున్నాడు పావక్. ఇంకోటి వచ్చి పత్ర భేజనే వల్ల ప్రేషక్. जो भेजता है पत्र को प्रेषक कहते हैं, जो पत्र पाता है పావక్ कहते हैं. ఇవి గమనించి చెప్పండి. నెక్స్ట్ ఎనిమిది, శ్రీ గణేష్ కర్ణ ఇస్ ముహావరే का अर्थ क्या है? పూజా కర్ణ, ప్రారంభ కర్ణ, స్మృతి కర్ణ. ఇది అందరికి మనకు టీచర్స్ తెలుసు, పిల్లలకి ఇంకొక చిన్న లాజిక్ ట్రిక్ ఇస్తే సరిపోతుంది. గణేష్ అంటే హిందూ ధర్మం ప్రకారం మొదటి దేవుడు కాబట్టి ఆయన మొదట పూజ చేస్తారు కాబట్టి అందువల్ల ఆ మొదట అనేది గుర్తుపెట్టే ప్రారంభ కర్ణ అనే చెప్తే సరిపోతుంది అన్నమాట. సో ప్రారంభ అనేటువంటిది రైట్ ఆన్సర్. పోతే తొమ్మిది, అధ్యాపక్ హిందీ భాష సిఖాతా హై. రేఖాంకిత శబ్ద కా లింగ బదల్ కర్ ఫిర్ వాక్య లిఖో. ఇక్కడ అధ్యాపక్ ఒక్కటే మారిస్తే సరిపోతుందంటే చెప్పాను మీకు, క్రియ దగ్గర కూడా మార్పు వస్తుంది. సపోజ్ అధ్యాపక్ స్త్రీలింగం ఏమవుతుంది? అధ్యాపిక. అధ్యాపిక అంటే కొన్ని పుంలింగ పదాలకి ఇక అనేటువంటిది చేర్చినట్లయితే ప్రత్యేక అధ్యా స్త్రీలింగ అవుతుంది. ఇప్పుడు చూడండి, అధ్యాపక్ అనే దానికి చివరిలో కాకి కా తర్వాత ఇకా చేర్చాము, అధ్యాపిక అయిపోయింది అన్నమాట. అధ్యాపిక హిందీ భాష సిఖాతా పుంలింగం మనకు తెలుసు, సిఖాతి రాయాలి. సిఖాతి పొరపాటున ఎక్కడ ఆలోచిస్తా సీకిత అలాంటివి రాయకూడదండి. అధ్యాపక్ హిందీ భాష సిఖాతా హై, అధ్యాపిక హిందీ భాష సిఖాతి హై. నెక్స్ట్ పది, భారత్ మే ఏక్ భాష బోలీ జాతి హై. భారత్ మే ఏక్ భాష బోలీ జాతి హై. రేఖాంకిత శబ్ద్ కో వచన బదలు కర్ లిఖో. ఇక్కడ అండర్లైన్ చేసిన పదం ఏంటి? ఏక్ భాష, దాన్ని మార్చాలన్నమాట. చూడండి, భారత్ మే ఏకుని చూసారా, కై తీసుకోవాలి లేదా అనేక్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
రెండు మనకు ఏకకి ఒకటి కంటే ఎక్కువే కాబట్టి కయ్యి కానీ అనేక కానీ తీసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఒకటే రాయండి. భారత్ మే కయి యా అనేక్ భాషాయే అంటే భాషకు కూడా అండర్లైన్ చేస్తున్నాడు కాబట్టి బహువచనం తీసుకోవాలి. భా షా ఏ భాషాయే. బోలి బోలి జాతి బోలి జాతి హై. చుక్క పెట్టాలా పెట్టకూడదా? ఖచ్చితంగా बिंदी लगानी चाहिए यहाँ, क्योंकि भाषा ये बहुवचन होने के कारण वहाँ है के साथ बिंदी आई है। देखिए एक बार, भारत में एक भाषा बोली जाती है, भारत में कई या अनेक भाषाएं बोली जाती हैं। ఇది సారాంశంలో ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా ఈజీ అవుతుంది, అది గుర్తు చేయండి సారాంశం చెప్పేటప్పుడు కూడా ఇలాంటి. నెక్స్ట్ పదకొండో ప్రశ్న మనం చూసినట్లయితే ఇక్కడ తుమ్ అప్నే దేశ్ కా నామ్ తుమ్ అప్నే దేశ్ కా నామ్ రోషన్ కర్ కర్తే హో భవిష్యకాలమే బదిలీయే. ఇక్కడ చూసినట్లయితే తుమ్ము వచ్చింది కాబట్టి హో వచ్చింది వర్తమాన కాలం, మనం భవిష్యత్ కాలం కూడా అలాగే తీసుకోవాలి. తుమ్ అపనే దేశ్ కా నామ్ రోషన్, ఈ కరితే ఉంది చూసారా, ఈ తే హో వచ్చినట్లయితే వర్తమాన కాలం, అవి తీసి మనం భవిష్యత్ కాలం ఏం చేయాలంటే క్రియాధాతుకి ఓగే కలపాలి. తుమ్ము వచ్చింది కాబట్టి కర్ ప్లస్ ఓగే కరోగే, ఇలా తీసుకోవాలి కరోగే. పిల్లలకి ఇది ఖచ్చితంగా తెలియచేయాలండి, లేకపోతే వాళ్ళు కరేంగే రాసేస్తారు, అది కొద్దిగా గమనించాలి. తుమ్ అపనే దేశ్ కా నామ్ రోషన్ కర్తే హో వర్తమాన కాలం ఇది. భవిష్యత్ కాలంలో ఆ వాక్యం మార్చినట్లయితే తుమ్ అపనే దేశ్ కా నామ్ రోషన్ కరోగే కంపల్సరీగా ఇది చేయాలి. స్త్రీలింగ అయితే కరోగే అవుతుంది, పుంలింగ కాబట్టి బహువచనం కాబట్టి కరోగే తీసుకోవాల్సి వస్తుంది. పన్నెండు, my Hindi భాష my Hindi భాష సీక్తా హూँ, మా హిందీ భాష సీక్తా హూँ వచ్చి అడి అనేసి చూడండి, మా హిందీ భాష సీక్తా హై ఇచ్చింది ఇక్కడ. శుద్ధ కరో, ఈ హై తీసేయాలండి. ఎందుకు తీసేయాలి సహాయక క్రియ సార్ అంటే మనకు తెలుసు ఇది సర్వనామం మై అనేటువంటిది, అది వచ్చినట్లయితే కర్త స్థానంలో ఆ వాక్యం చివరిలో హూ తీసుకోవాలి. మా హిందీ భాష సీక్తా హూ. సో ఇప్పుడు చూడండి, మై హిందీ భాష సీక్తా హూ ఇలా రాయాల్సి వస్తుంది అన్నమాట. అప్పుడు అది కరెక్ట్ చేసినట్టు అవుతుంది. ఇది సింపుల్, చాలా సింపుల్ అండి. కొన్ని వాక్యాలు పిల్లలకి తెలియచేయండి. పోతే మనం పదమూడో క్వశ్చన్ అటువంటి క్వశ్చన్ అయినటువంటి పారాగ్రాఫ్ దగ్గరకు వచ్చున్నాం. ఇందులో గ్రామర్ పాయింట్స్ మనం ఫైండ్ అవుట్ చేయాలి. గ్రామర్ క్వశ్చన్స్ ఇస్తాడు అతను. ఒకటి, ప్రా ఉపసర్గసే జుడా శబ్ద క్యా హై. ప్రా అనేది ఇక్కడ చాలా వాటికి ఉంది, గమనించండి. ప్రచార్ ఒకటి, ప్రసార్ ఒకటి.
తర్వాత ప్రశిక్షణ ఒకటి. సో వీటిలో ఏది రాసినా ఒకటి సరిపోతుంది. లేదా మూడు రాస్తాం సార్ అంటే నో ప్రాబ్లం, మనకు ఒకటే అవసరం కాబట్టి ఒకటి రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఈ ప్రత్యయ జుడా శబ్ద క్యా హై. ఈ ఈ ఎక్కడుంది చూడండి, ఒక పదానికి చివరిలో చేర్చేటువంటిదే ప్రత్యయ అవుతుంది. ఈ అనేటువంటిది ఎక్కడుంది, ఇది ఒక కేంద్రీయ, చివరిలో ఉంది చూడండి ఫస్ట్ లైన్లో కేంద్రీయ, అందులో కేంద్రీయ అనేది రాస్తే సరిపోతుంది అన్నమాట. కేంద్రీయ కేంద్రీయ ఇలా రాస్తే సరిపోతుందండి. కేంద్ర అనే దానికి ఈ జోడిస్తే కేంద్రీయ అవుతుంది. అంటే సెంట్రల్కి సంబంధించినటువంటి అట్లా తె చెప్పాలి. దేశ్ కా విలోమ్ శబ్ద పహచాన్ కర్ లిఖే. మీకు చెప్పాను ఆపోజిట్స్ ఎప్పుడు రైమింగ్ వర్డ్స్ ఉంటాయని. ఈ ఈ దేశ్ అనే దానికి ఆపోజిట్ ఎక్కడ ఉంది చూడండి, ఇది రెండో లైన్ చివరిలో చూడండి, దేశ్ విదేశ్, దేశ్ విదేశ్. సో వాడు ఏం చేశాడు, దేశ్ అనే దానికి ఒక అక్షరం పెట్టిన తర్వాత విదేశ్ అయిపోయించాడు. అది తెలిస్తే డైరెక్ట్గా రాసేయవచ్చు. కొంతమంది పిల్లలు మరీ డల్లర్స్గా ఉంటారు, వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రైమింగ్ వర్డ్స్ మనం చెప్పాలి. అప్పుడే మనం సక్సెస్ అవుతాము, వాళ్ళు కూడా సంతృప్తి పడతారు. మన లెసన్స్ చెప్పేటప్పుడు సైలెంట్గా ఉంటారు. సో దేశ్ ఆపోజిట్ విదేశ్. సరే విదేశ్ ఇలా రాయాలి, విదేశ్. స్పెల్లింగ్స్ కరెక్ట్గా రాస్తారు చూసుకోండి. అభ్యాస్ కా పర్యాయ శబ్ద క్యా హై. ఇక్కడ అభ్యాస్ కా పర్యాయ శబ్ద ఎక్కడైనా ఉందో చూద్దామా? ఎక్కడైనా ఎక్కడ లేదు. ఉందా? ప్రశిక్షణ ఉంది, శిక్షణ ఉంది, ఈ రెండని తెలుసుకోవచ్చు. లేకపోతే తలనొప్పి ఎందుకు అనుకుంటే అభ్యాసం అనే దానికి సాధన, పిల్లలకి ఇలాంటి తెలుసు కాబట్టి సాధన అని రాసి సరిపోతుంది. లేకపోతే శిక్షణ అని రాసినా సరిపోతుంది, అక్కడే ఉంది కాబట్టి. తెలివిగల పిల్లలు ఎలాగైనా రాస్తారు. డల్లర్స్ కోసం మనం చూసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ సిక్స్త్ లెసన్. నెక్స్ట్ మనం నేను ఇంతవరకు ఆరు లెసన్లు, మొదట ఆరు లెసన్స్ అయిపోయిన హాఫ్. నెక్స్ట్ మనం పన్నెండో లెసన్ నుంచి వస్తాను. ఈరోజు పన్నెండు పదకొండు పెట్టేదాన్ని ట్రై చేస్తాను. Okay, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.